Hi friends, P M Kisan Samman Nidhi స్కీమ్కు సంబంధించి కేంద్ర వ్యవసాయ శాఖ కొత్త మార్గదర్శకాలను రూపొందించడం జరిగింది. ఆ కొత్త మార్గదర్శకాలు ఏంటి, వాటి వల్ల రైతులకు ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, అసలు ఆ కొత్త మార్గదర్శకాలను ఎందుకు రూపొందించింది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సో వీడియోను ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనకు pm Kisan Samman Nidhi స్కీమ్ ద్వారా సంవత్సరానికి మూడు విడతలుగా ఆరు వేల రూపాయలైతే రైతుల ఖాతాలలో జమ చేయటం జరుగుతుంది. అయితే ప్రతి నెల చూసుకున్నట్లయితే pm Kisan Samman Nidhi స్కీమ్కు కొత్తగా రెండు లక్షల అప్లికేషన్లు అయితే చేసుకోవటం జరుగుతుంది. మరి ఈ రెండు లక్షల అప్లికేషన్లలో నుంచి అసలైన రైతులు ఎవరు, అక్రమంగా pm Kisan డబ్బుల్ని కాజేయడానికి అప్లికేషన్ చేసిన వాళ్ళు ఎవరు అని చెప్పేసి గుర్తించటం వ్యవసాయ శాఖకు ఇబ్బందిగా మారటం జరిగింది. సో కాబట్టి ఇక మీదట ఎవరైనా pm Kisan Samman Nidhi స్కీమ్కు అప్లికేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే వాళ్లకు ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డు, రైతు ఐడి కార్డు ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క కొత్త మార్గదర్శకాన్ని అయితే కేంద్ర వ్యవసాయ శాఖ తీసుకొని రావటం జరిగింది. కాబట్టి రైతు గుర్తింపు కార్డు ఉన్నట్లయితేనే పీఎం కిసాన్కు కొత్తగా అప్లికేషన్ చేసుకునే వారికి అప్లికేషన్ అయితే సక్సెస్ కావటం జరుగుతుంది. వాళ్ళకి pm Kisan Samman Nidhi డబ్బులు అయితే రావటం కూడా జరుగుతుంది. ఇది మనకు రా దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఒక పది రాష్ట్రాలలో మాత్రమే అమలు పరచటం జరుగుతుంది. మన పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క కొత్త మార్గదర్శకాలను అయితే స్టార్ట్ చేయటం జరిగింది ఈ జనవరి ఫస్ట్ తారీఖు నుంచి అయితే. ఇంకా మన తెలంగాణలోకి అయితే ఈ యొక్క కొత్త నిబంధన అయితే రాలేదు, త్వరలోనే రావటం జరుగుతుంది. కాబట్టి ఇక మీదట అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు రైతు గుర్తింపు కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. సో మనకు ఈ రైతు గుర్తింపు కార్డు మరి ఎక్కడ ఉంటుంది, ఎక్కడ దొరుకుతుంది అంటే మనకు డౌట్ అయితే రావచ్చు. మీరు దీనికి సంబంధించి ఏమైనా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మీ యొక్క వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు రైతు గుర్తింపు కార్డుకు సంబంధించి.